మన త్రీ ఓ క్లాక్ వరకు పర్మిషన్ కాబట్టి సార్ కూడా కరెక్ట్గా టైంకి వచ్చినట్టు నేను ఆర్ కృష్ణయ్య గారిని మనం ఉద్దేశించి సందేశం కలిసి కోరుతున్నాను సార్ మూడు దినాం మీద మూడు డిమాండ్ల మీదనే దీక్ష చేస్తున్నాం సార్ నెంబర్ వన్ ఏమో అవినీతి మంత్రులు తక్షణమే భర్తలు చేయాలి నెంబర్ వన్ నెంబర్ టూ రైడ్ ఒకటి వచ్చింది నకిలీ విత్తనాలతో చాలా మంది పండుగ కోల్పోతున్నారు నష్టపోతున్నారు వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు తక్షణ సహాయం ఇవ్వాలి అనేది రెండో అంశం సార్ మూడోది ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం టూ థౌసండ్ నైన్ లో వచ్చింది ఏది రైట్ నాకు నందిచారి प्राइवेट పడులో పేద విద్యార్థుల 20 శాతం సీటు ఉచితంగా ఇప్పాలి కేంద్ర యావసాయానికి ప్రోత్సాహం ఇస్తాం కేంద్ర వ్యవసాయానికి ప్రోత్సాహం ఇస్తాం అవనికి మంత్రులు అవనికి మంత్రులు హాయ్ కుమార్ గారు నందనగర్ పైన పరిసిక సబ్ కమిటీ నరసింహయ్య గారు విజయ్ సార్ స్వచ్ఛమైన పార్టీ బాధ్యత చేయాలనుకోండి మొట్టమొదట మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతం హెంట్ నేను ఉత్సట్లో జరిగినప్పుడు చరణ్ సింగ్ గారు ఉప ప్రధాని ఉండే రాజనారాయణ సింగ్ రాజనారాయణ హెల్త్ మినిస్టర్ ఉండే ఆయన ఐదో రోజు చూసినప్పుడు మేము అలా డేట్ గెస్టర్ కలిసి బీసీల డిమాండ్ మీద మేము మేము రెండం ఇచ్చాము జాతీయంగా కాకా కలర్ కమిషన్ తోటి కాలేదు ఇప్పుడు కొత్త కమిషన్ వేయాలని కోరినాము అదేవిధంగా ఛత్తస్థానం రిజర్వ్ డెక్టర్ జాతీయ అన్నీ పెట్టాలని పోతే రాజనారాయణ సింగ్ మమ్మల్ని తీసుకో ఢిల్లీకి అన్నీ మిమ్మల్ని నేను చరణ్ సింగ్ గారు తప్పిపెట్టాను మేము ఓ ఉత్సవాన్ని చూసి ఈ సందర్భం కాకపోయినా నీతివంతమైన రాజకీయాల కోసం ఈ ఎగ్జాంపుల్ మనకు స్పూర్తి అయితే మేము అందరం ఇవ్వాలి ఆ రోజుల్లోనే ఫ్రీ ట్రైన్ ఇచ్చినాం మాకు అంతవరకు ట్రైన్ టికెట్లు తీసే రెండు వారి ట్రేను వికారాబాద్కి ఐదో వరకు ఫ్రీగా వందల మంది వస్తున్నాం అట్లే పోయినాం మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారు సిటీలు అయినప్పటికీ కూడా తప్పకొని తగ్గిపోయినాం మామూలు భోజనం చేస్తాడు మామూలుగా ఇట్లా పనులు కుట్టించడం లేనటువంటి గొప్ప గొప్ప ఆయన చొరవ వల్లనే ఆ రోజు మండర్ కమిషన్ వచ్చింది నేను మాట్లాడతాను మొరారు జేట్ తోటి మండల్ కమిషన్ వేస్తాను ఒక కొత్త కమిషన్ వేస్తాం బీసీల గాయపలని బీసీల పక్షపాతి చెయ్యల్సీ రైతులకే కాదు బీసీల కూడా ఆ విధంగా ఆయన తీసుకున్న చెరవచ్చే దేశంలో కునాదీసిన అట్లాంటి పార్టీకి నాయకత్వం వేస్తున్నటువంటి నిజ్ కుమార్ గారికి ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మీరు అందరు చూస్తున్నారు రాజకీయాలంటే ప్రజలు అసహించుకుంటున్నారు జయంతిలా ఇది జనసేన పార్టీ చేసి మొత్తం డబ్బులు పెడితే తప్ప ఎమ్మెల్యే గెలి ఎమ్మెల్యే గెలిచిన నుంచి పోటీ పడుతున్నారు అవినీతికి పోటీ పడుతున్నారు డబ్బులకు పోటీ పడుతున్నారు ఆ గవర్నమెంట్ ఒక్కొక్కరు కొడుకు వందల కోట్లు సంపాదించాడు మేము కూడా సంపాదించాలని ప్రతిదానికి రేటు పెట్టి పోటాడుతున్నాడు ముందు డిఫికల్ వచ్చాడు ఏం చెప్పడానికి సందర్భం కాదు కానీ వచ్చి అన్న మాకు హైదరాబాద్ చుట్టుపక్కల ఏమైనా చేస్తలేదు ఒక్క బీసీ కూడా వేయలేదు పై అడిగితే డబ్బులు కావాలని అడుగుతారు అంటే డబ్బులు అంటే పై రెండు కోట్లు వస్తేనే నాడు డోపు వేస్తాను ఒక నాయకుడు పెద్ద నాయకుడు అడుగుతున్నాడు కాంగ్రెస్ పార్టీలో అవినీతి కోసం పోటీ పడుతున్నారు ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలి మరి ముఖ్యమంత్రి దృష్టి ఉన్నాయా లేక ఆయననే ఫ్రీడమ్ ఇచ్చి నవిడు తిన చెప్పి అని వాళ్ళు మాట్లాడారు అందుకే ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి నెల రోజులైంది అయితే ఈ సందర్భంగా మిత్రులు విఠల్ కానీ మహిపాల్ యాదవ్ కానీ మా గురువు గారు అనేటువంటి డాక్టర్ విజయరామరావు కానీ వచ్చి సంఘీభావం చెప్పడం నారగోని గారు అనేది చాలా సంతోషం ఇందులో మేము అందరం పార్టీలో ఎప్పుడు పనిచేయాలి పార్టీ అనేది ఒక డైరెక్షన్ ఇచ్చేదే తప్ప మా అందరికీ ఉన్న అజెండా ఏంటంటే తెలంగాణ తెలంగాణ హక్కుల సాధించడం ఒక సామాజిక తెలంగాణ ఈ లక్ష కేర కూడా పనిచేసి వస్తున్నాం విజయారామరావు ఫుడ్ కానీ ఎఫ్సీఐకి ఇన్ఛార్జ్ ఫుడ్ సప్లై సివిల్ సప్లైస్ సివిల్ సప్లైస్ అంటే మోస్ట్ కరప్ట్ డిపార్ట్మెంట్ ఫేమస్ ఆయన నిజాయితీ పడు అని అంటే సంకల్పం ఉండాలి సంకల్పం ఉంటే మంత్రుడు కూడా ఎట్లా పని చేయొచ్చు ఆయన చూపించండి ఆయన కొంతకాలం పనిచేసినప్పుడు సో ఆ స్ఫూర్తితో ఈరోజు కాంగ్రెస్ మంత్రులు లేదు అన్ఫార్చునేట్లీ అది నెంబర్ వన్ అజెండా కింద పెట్టి అవినీతి మంత్రులు తక్షణమే భర్త చేయాలని అడిగినాం సీఎం చేయాలని ఆశిస్తున్నాం ఎందుకంటే పాప ఆయనకు ఎక్స్పాన్షన్ కోసం గట్టు దొరుకుతలేదు వెనకనే ఆరుగురున్నారు డబ్బులు వరకు చేస్తారు వాళ్ళు పీకేస్తే అన్ని సెక్షన్స్ ఆఫ్ సొసైటీకి మంత్రి పదవులు వస్తాయి కాబట్టి ఏం కంగారు లేదు ఖచ్చితంగా ఉన్నవాళ్ళని ఆరుగురు బీకేసీ ఆరుగురు కొత్తోళ్ళు తీసుకోవచ్చు ఆ కొత్తోళ్ళు కూడా సామాజిక సమీకరణాలతో కూడా తీసుకోవచ్చు మాకు చాలా రోజులు పేపర్లు వస్తుంది ఇట్లా కొట్లాడుతున్నాడు అట్లా తరలి ఎవరికి వెళ్ళాలి ఎవరికి ఆ సమస్య పోతుంది కావాలంటే లిస్ట్ మేమే ఇస్తాం ఆరుగురు నన్ను కూడా అడిగారు ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నివేదికల ఆధారంగా తన దగ్గర ఉన్నటువంటి మంత్రులు ఆరుగురు ఎవరు అవినీతి పని తెలుసుకోవడం పెద్ద విశేషం కాదు మీ మీడియా ఛానల్లోనే పుంకాను పుంకుని స్టోరీస్ వచ్చినాయి ఎవరు ఇక్కడ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటారు కాబట్టి మేము డిమాండ్ చేసిందంటే తక్షణమే వాళ్ళని తీసే నీకు చేతగాదనకు ఎవరైతే ప్రమాణ స్వీకారం మీతో చేయించో ఆ గవర్నర్ దగ్గర పోయి డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఆయన కస్టోడియన్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ కాబట్టి కరప్షన్ చేసినాడు మంత్రి ఎట్లుంటాడు కాబట్టి అతని మీద ఖచ్చితంగా ఈ పోరాటం మేము కొనసాగిస్తాం నెక్స్ట్ కనుక రేవంత్ రెడ్డి పదిహేను రోజులు స్పందించకపోతే గవర్నర్ రిక్వెస్ట్ చేసి వారిని అంటే డిస్ట్రిప్ చేయమంటాం ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి అవినీతి మంత్రులు నీతి మంత్రులు చాలామంది ఉన్నారు తెలంగాణ ఉద్యమ సోయినాలు చాలా మంది ఉన్నారు రిక్వెస్ట్ చేసిన రేవంత్కి ఏంటంటే నువ్వు ఉన్నా లేకున్నా ఉద్యమంలో ఆ తెలంగాణ సోయితో పరిపాలించు పోయి నువ్వు తెలంగాణ కదా తెలంగాణ స్టోయి అంటే మన నిధులు మన నీళ్లు మన నియామకాలు ఇప్పటి కూడా అచీవ్ కావాలనే బాధలో ఉన్నారు కాబట్టి ఇది ఒక అంశం రెండోది రైతులకు సారి చెప్పిట్టు అన్యాయం జరుగుతుంది వాళ్ళకి విత్తనాలు పేరు మీద దొంగ విత్తనాలు నకిలీ విత్తనాలు ఇస్తే పలు నిలవ పాపం నాటుకుంటున్నారు విపరీతంగా నష్టపోతున్నారు వేలాది ఎకరాల్లో నష్టం వచ్చింది నష్టం వాటినే దాన్ని నష్టపరిహారం తక్షణమే గవర్నమెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న ఎకరానికి పాతిక వేలు తగ్గకుండా నథింగ్ అసలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాంపెన్సేషన్ అనేది అది తక్షణమే ఇవ్వాలని మా సెకండ్ డిమాండ్ థర్డ్ ఏంటంటే సేంద్రియ సేంద్రియ వ్యవసాయాన్ని కూడా ఎంకరేజ్ చేయాలి రైతులకు ప్రోత్సహించాలి మాది రైతుల పార్టీ బేసిక్గా యూపీలో ఉన్నటువంటి పార్టీ రైతుల పార్టీ చరణ్ సింగ్ దగ్గర నుంచి అజిత్ సింగ్ నుంచి ఇప్పుడున్న కేంద్ర మంత్రి జయంత్ చౌదరి వర్గ అందరూ కూడా వాళ్ళ రైతుల పార్టీ ఒక సామాజిక తెలంగాణ కోసం వాళ్ళు మొన్న వచ్చి మాట్లాడినారు నేనేదో తెలంగాణ కోసం కొట్టాడి ఇక్కడ నేనా సామాజిక తెలంగాణ వస్తుందనుకున్నా రాలేదన్నట అక్కడెక్కడో ఢిల్లీలు నాయనకర్థం అవుతుంది ఇది సామాజిక తెలంగాణ కాదని అది సాధించుకునేంత వరకు కూడా మనకు కొట్టాడాల్సిన అవసరం ఉంది మూడో అంశం ఏమడిగామంటే టూ థౌజండ్ నైన్లో అది చట్ట